ఇప్పుడు మనం ఇంకో వేమన పద్యంలో తెలుసుకుందాం భావంతో. గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, గంగి గోవు పాలు గరిటెడైనను చాలు, కడవనైననేమి కరము పాలు, కడవనైననేమి కరము పాలు, భక్తి కలిగి కూడు పట్టిడైనను చాలు, విశ్వదాభిరామ వినురవేమా. అంటే చక్కటి ఆవు పాలు ఒక గరిటెడైనా చాలు. అందరూ చెప్తారు కదా ఆవు పాలు చాలా ఆరోగ్యం అని అన్నిటికన్నా కూడా. అలాంటి మంచి గోవు పాలు ఒక గరిటెడైనా చాలు. కడవలు కడవలు కరము అంటే గాడిద, గాడిద పాలు ఎన్నుంటే ఉపయోగం ఏంటి అని దాని యొక్క మంచి దానికి అంటే ఆవు పాలు మన ఆరోగ్యానికే కాకుండా పూజకి అన్నింటికి అభిషేక ప్రతి దానికి కూడా ఆవు పాలు ఆవు నెయ్యి మనకు ఉపయోగపడుతూ ఉంటాయి. అలాంటిది ఆవు అలా ఉంటే అలాగే మనకి భక్తితో చేసే పూజ ఓం నమో నారాయణ మనస్ఫూర్తిగా కళ్ళు మూసుకొని చక్కగా దేవుని తలుచుకుంటే అన్నాం అనుకోండి, 10 మంది చూస్తున్నారని కాదు, మనం దేవుని చూస్తున్నామా, మనకి దేవుడు చూస్తున్నాడు, అలా ఆ భావంతో మనం అనుకున్నప్పుడు తప్పనిసరిగా అది మనకి ఓం నమో నారాయణ అన్న కూడా ఆనందంగా ఉంటుందండి. అది దీని యొక్క భావం. భక్తి కలిగి కూడా పట్టిడైన చాలు, కొంచెమైనా చాలు అని చెప్పేసి దీనికి. అలాగే దీనికి ఇంకో అర్థం కూడా మనం చెప్పుకోవచ్చు. అంటే ఎవరికైనా మనం పెట్టేటప్పుడు ఒక చిన్న ముద్ద పెట్టినా కూడా ప్రేమగా పెడితే వాడు ఆనందంగా స్వీకరిస్తాడు. ఇందులోనే చూడండి, ఒక పువ్వు మనస్ఫూర్తిగా భగవంతుడి భక్తితో వేస్తే ఎలా చేరుతుందో, మనం చిన్న పిడుగుడు ముద్ద కూడా వాడికి భక్తిగా ఎవరికైనా మనం పెడితే ఆ పుణ్యం కూడా అలా వస్తుంది. అంతేగాని దీంట్లో నేను ఏదో ఎవడి గురించి చేస్తావు, ఎవడు ఏదో ఆశించి చేయడం కానీ పేరు గురించి చేయడం కానీ అలాంటి వాటి గురించి చేస్తున్నప్పుడు మనకి దాని యొక్క ప్రతిఫలం దీంట్లో రాదండి. ఇది గుర్తుపెట్టుకోవాలి. జై శ్రీరామ్.